ఈరోజు మనము బంగారు మైసమ్మ టెంపుల్లో ఉన్న సరూర్నగర్. మరి కాసేపట్లో అనఘాష్టమి వ్రతం అనేది జరగబోతుంది. వాటి యొక్క విశేషాలు మనం తెలుసుకుందాం. జై బోలో దత్తాత్రేయ స్వామికి జై. మరి కాసేపట్లో అనఘాష్టమి వ్రతం జరగబోతుంది. వాటి యొక్క విశేషాలు ఒక మహిళా భక్తురాలు తెలియజేస్తున్నారు. ఆ మహిళా భక్తురాలు పేరు వారు తెలియజేస్తారు. ఈ యొక్క వ్రతం చేయడం వల్ల ఏముంటుంది అంటే, ఇప్పుడు అమ్మవారికి అదే చెప్తాను నేను చెప్తాను. అమ్మవారికి అంటే ఇప్పుడు మనము అనఘాష్టమి వ్రతం యొక్క ఫలం ఏంటి? ఇప్పుడు ఆ రథం చేస్తే అది ఉంటుంది, ఈ రథం చేస్తే ఏందనేది, ప్లస్ ప్రతి వారం ప్రతిరోజు నిత్యము అన్నదానం జరుగుతుంది. మీరు కూడా అదే దాతలు వారు చెప్పండి ఒక నిమిషం. రైట్.
దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపము. అత్రి అనసూయలకు వర ప్రభావం వల్ల దత్తాత్రేయుడు జన్మించినాడు. దత్తాత్రేయుడు సహ్యాద్రి పర్వతం మీద ఉంటాడు. జంబాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఓడించి దేవేంద్రుడి సామ్రాజ్యాన్ని అధిష్టాంచాలని, స్వర్గాన్ని కూడా గెలవాలని చూస్తే దేవేంద్రుడు దత్తాసురుణ్ణి, దత్తాత్రేయుని ప్రార్థించినాడు.
ఈ రథం యొక్క ఫలితం చెప్పండి, మేము చేస్తే.
దత్తాత్రేయుడిని ప్రార్థించాడు. అప్పుడు దత్తాత్రేయుడి దగ్గరికి దేవేంద్రుడు సహ్యాద్రి పర్వతం మీదకి వచ్చి, స్వామి నా స్వర్గం పోతుంది, జంబాసురుడి నుండి నన్ను కాపాడండి అంటే అనగా లక్ష్మీదేవికి సైగ చేస్తారనమాట అమ్మవారికి. జంబాసురుడిని ప్రేరేపిస్తారు. ఆయన యుద్ధం చేయడానికి వచ్చి అమ్మవారిని చూసి మోహించబడతాడు అనమాట. యుద్ధం మర్చిపోతాడు. అమ్మవారి సౌందర్యానికి ఆకర్షితుడు అమ్మవారిని తల మీద పెట్టుకొని రాక్షసులు వెళ్ళిపోతుంటారు అనమాట. అంటే అమ్మవారిని కళ్ళు నెత్తికెక్కిన వాళ్ళే అమ్మవారిని తల మీదకి ఎక్కుతారు అనమాట. అప్పుడు ఈజీగా దేవతలకు అమ్మవారు రాక్షసుని చంపే శక్తిని ఇస్తుంది అనగా లక్ష్మి. లక్ష్మీదేవి స్వరూపమే అనగా లక్ష్మి అంటే. ఈ విధంగా కార్తవీర్యార్జునుడు ఈ అనఘాష్టమి వ్రతాన్ని ప్రతి నెల వాళ్ళ రాజ్యంలో జరిపించుకునేవాడు. ఆ విధంగా అది కార్తవీర్యార్జునుడు ప్రాచుర్యంలోనికి తెచ్చినాడు. ఇప్పుడు మన బంగారు మైసమ్మ గుడిలో ప్రతి నెల అనఘాష్టమి వ్రతం జరుపుకుంటాము. అనఘాష్టమి వ్రతం వల్ల అనారోగ్యాలు రాకపోవడము, సౌభాగ్యము అన్నీ కలుగుతాయి, సిద్ధిస్తాయి.
జై బోలో దత్తాత్రేయ స్వామికి జై, బోలో దత్తాత్రేయ స్వామికి జై, బోలో దత్తాత్రేయ స్వామికి. ఒక్క సెకండ్ భజన. జై గురు దత్త శ్రీ గురు దత్త.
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 జై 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 గురు దత్త. జై జై.